Hi, this is Rajesh Sharma. Regional ring రోడ్డుకు సంబంధించిన వార్త ఎప్పుడూ అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదే రకంగా అప్డేట్స్ చూస్తుంటే కూడా ఒక్కోసారి మనకు నవ్వు వస్తుంది. ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టు సాగుతున్న రీజనల్ రింగ్ రోడ్డు, మరీ ముఖ్యంగా ఉత్తర భాగానికి సంబంధించి అయితే డిసెంబర్లోనే ఎప్పుడైతే ఆ టెండర్లు పిలిచారో ఇక నెక్స్ట్ మంత్ వర్క్ స్టార్ట్ అవుతుంది అన్నంత లెవెల్లో బిల్డప్ ఇచ్చారు. బట్ ఇప్పటికీ ఆ టెండర్లను ఓపెన్ చేయట్లేదు. దానికి రకరకాల కారణాలు చెప్తూ వస్తున్నారు. బట్ అన్నీ ఒక్కొక్కటి క్లియర్ అయినా కూడా మళ్ళీ ఆ నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాలో మారుతున్న అధికారులకు, మారుతున్న ఆలోచన ధోరణికి, వీటి వల్ల అది ఏంటి అనే విషయంలో కొంత రకరకాల వాదనలు అవి వినిపిస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా నాకు ఉత్తర భాగానికి సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డు నార్త్ పార్ట్కు సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ను నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్. సో వీడియోను మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఇక వీడియో కంటెంట్లోకి వెళ్లే ముందు as usual I'm requesting you to contact me for a good investment in and around Future City, which is going to be fourth city of Hyderabad. Hyderabad ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో దాదాపు నలభై ఐదు వేల ఎకరాలలో నిర్మాణం కాబోతోంది. మొదటి దశలో పద్నాలుగు వేల ఎకరాలలో ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ భూమి ఉంది. ఎప్పుడో ఏడెనిమిది సంవత్సరాల కిందనే కేసీఆర్ ప్రభుత్వం భూ సేకరణ చేసి ప్రభుత్వం దగ్గర పెట్టుకున్న ప్లేస్. తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేసింది. దాని ప్రకారం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేయడానికి రంగం సిద్ధమవుతుంది. తాజాగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు అయిన తర్వాత దానికి ఐఏఎస్ అధికారి రెండు వేల పదమూడు ఐఏఎస్ బ్యాచ్కు సంబంధించిన అధికారి శశాంక్ గారిని కమిషనర్గా నియమించారు. నానక్రామ్గూడలో దీనికి సంబంధించిన ఆఫీస్ కూడా ఏర్పాటైంది. జూన్ నుంచి వీళ్ల కార్యకలాపాలు శరవేగంగా ప్రారంభం కాబోతున్నాయి అని చెప్పి సమాచారం అందుతుంది. ప్రధానంగా పదమూడు వందల ఎకరాలను ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్లో భాగంగా ఉన్న రెసిడెన్షియల్ మల్ మిక్స్డ్ యూజ్ ప్రాంతాన్ని వేలం వేస్తే అక్కడ భూముల ధరలు అమాంతం పెరుగుతాయి. ఎక్కడ భూముల వేలం వేసినా కూడా అదే పరిస్థితి ఉంది. ఒకసారి గత చరిత్రను చూసుకున్న తర్వాతనే నేను చెప్తున్న మాటల్ని విశ్వసించి Future City core area first ఫేజ్లో రాబోతున్న కోర్ ఏరియాలో మేడిపల్లి లాంటి ప్లేస్లో ఇన్వెస్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి రిటర్న్స్ వస్తాయి. స్వల్పకాలం చాలు, నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ఎనఫ్ అక్కడ ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ రావడానికి. అదే రకంగా రిటర్న్స్ రావడంతో పాటు మీరు కన్స్ట్రక్షన్ కూడా వెళ్లే సంకేతాలు, అవకాశాలు పుష్కలంగా అక్కడ కనిపిస్తున్నాయి. సో కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసేందుకు. దాంతోపాటు శ్రీశైలం హైవే పైన రకరకాల అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం మల్టీ ప్రాజెక్ట్స్ తీసుకొస్తుంది. హైవేను డెవలప్మెంట్ చేయడంతో పాటు రకరకాల ప్రాజెక్టులను కూడా అనౌన్స్ చేస్తుంది. సో శ్రీశైలం హైవే మీద ప్రధానంగా అందుబాటు ధరల్లో ఉన్నది కడతాలు మాత్రమే. కందుకూరు కొద్దిగా హై రైజ్కి వెళ్ళిపోయింది, అంటే థర్టీ ఫార్టీ థౌజండ్ రేంజ్లో ఉంది పర్ స్క్వేర్ యార్డ్. సో కడ్తాల్ ఇంకా అందుబాటులో ఉంది కాబట్టి కడ్తాల్ ఒక కమర్షియల్ సెంటర్ కాబోతుంది. అక్కడ కూడా ఇన్వెస్ట్ చేసేందుకు మంచి ఆప్షన్స్ ఉన్నాయి. సో కనిపిస్తున్న నంబర్లు నన్ను కాంటాక్ట్ చేస్తే నేను రెఫర్ చేస్తాను, మంచి టైలర్ మేడ్ వెంచర్లను సజెస్ట్ చేస్తాను. వాటితో పాటు Bengaluru highway, Mumbai highway, Nagpur highway, Warangal highway, అదే రకంగా విజయవాడ హైవేల వైపు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వ్యక్తిగత ఆసక్తితో ఇంట్రెస్ట్ కనుక చూపిస్తే అటువైపు ఖచ్చితంగా అక్కడ కూడా అందుబాటు ధరల్లో మీకు వెంచర్లను పరిచయం చేస్తాను. కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. ఇక రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, లేటెస్ట్గా అయితే బీఓటీ కాదంటే హామ్. ఏంటనుకుంటున్నారా? చదువుతాను. ఉత్తర రింగ్ విషయంలో కేంద్రం సరికొత్త యోచన. ఆ ప్రాంతంలో రోజుకు ఇరవై మూడు వేల ఐదు వందల ప్యాసింజర్ కార్ యూనిట్లు తిరుగుతున్నట్టుగా ఇప్పుడు ప్రస్తుతం లెక్క, అంటే లేటెస్ట్గా. నిజానికి రీజనల్ రింగ్ రోడ్డు ప్రస్తావన ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పదిహేడులో వచ్చింది. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఎనిమిది సంవత్సరాల కాలంలో వాహనాల సంఖ్య దాదాపు నాలుగు రెట్లు పెరిగిందంట. అప్పుడు ఫస్ట్ టైం అక్కడ అంచనా వేసినప్పుడు ఆ రూట్లో కార్లు ఎన్ని తిరుగుతాయి అంటే, కారు అంటే వాళ్ళ ప్రామాణికంగా పదం వాడతారు, ఓన్లీ కార్లు అని కాదు, అన్ని రకాల వాహనాలు. అది దీన్ని ఏమంటారంటే ప్యాసింజర్ కార్ యూనిట్స్ అంటారంట. దానికి సంబంధించిన కౌంట్ చూస్తే అప్పటికిప్పటికి నాలుగు రెట్లు పెరిగింది. సో ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే ఒక మూడు నాలుగేళ్లు పడితే అప్పటికి ఇంకా ఎంత పెరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండు టూ ప్లస్ టూ లైన్స్ కాకుండా three plus three lines construct construct చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దానికి మేరకు ఈ టెండర్లలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. టెండర్ల ఓపెనింగ్కి సంబంధించి నెక్స్ట్ మంత్ డెడ్ లైన్గా పెట్టుకున్న పరిస్థితి. సో లేటెస్ట్ పద్ధతి ప్రకారం ఏంటంటే, నాలుగేళ్ల క్రితం నిర్వహించిన ట్రాఫిక్ స్టడీలో ఉత్తర రింగు నిర్మించే ప్రాంతాలలో ప్రస్తుత రోడ్ల మీద నిత్యం పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై ప్యాసింజర్ కారు యూనిట్లు తిరుగుతున్నట్టు తేలింది. తాజా సర్వేలో కేవలం ఎన్ని సంవత్సరాలు అంటే నాలుగేళ్లలో ఆల్మోస్ట్ డబల్ ఇరవై మూడు వేల ఐదు వందల ప్యాసింజర్ కారు యూనిట్లు తిరుగుతున్నట్టుగా, అంటే ఆల్మోస్ట్ డబల్ అయిన పరిస్థితి నాలుగేళ్లలో. ఈ లేటెస్ట్ నంబర్ చెప్తున్నాను. సవివరంగా అందిన నివేదికలో అంశాలపై ఢిల్లీలోని నేషనల్ హైవే అథారిటీ అధికారులు అధ్యయనం చేస్తున్నారు. రెండు నెలల క్రితం ఎన్హెచ్ఏఐ ఈపీసీ టెండర్లు పిలిపించింది. ఈపీ ఈపీసీ విధానంలో రోడ్ల నిర్మాణ వ్యయం మొత్తం ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది. ప్రభుత్వం నిధులు విడుదల చేసే కొద్దీ కాంట్రాక్టు సంస్థ తన పని పూర్తి చేసుకుంటూ ఉంటుంది. పెద్ద రోడ్లపై వాహనాల నుంచి టోల్ వసూలు చేస్తారు. తక్కువ సంఖ్యలో వాహనాలు తిరిగే రోడ్ల మీద టోల్ ఆదాయం నామమాత్రంగా ఉంటుంది కాబట్టి అలాంటి రోడ్లకు సొంతంగా పెట్టుబడి పెట్టి నిర్మిస్తారు. ఇది పక్కన పెడితే మొత్తం ఖర్చు ఎంత అవుతుంది అనే అంచనా తాజా ఇప్పుడున్న అంచనా ప్రకారం పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉత్తర భాగానికి సంబంధించిన ఖర్చు అవుతుందంట. పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు. మరి దీన్ని ఎలా చేయాలి? ఇప్పుడు ఇప్పుడు ఇరవై మూడు వేల ఐదు వందల ప్యాసింజర్ కార్ యూనిట్స్ తిరుగుతున్నాయి ఆ రూట్లో. దాని ప్రకారం చూస్తే ఫస్ట్ ఏమనుకున్నారంటే ఇరవై వేల యూనిట్లకు మించితే హైబ్రిడ్ యాన్యుటీ మోడ్లో తీస్తారంట. దీన్ని హామ్ అంటారు. Hybrid annuity hybrid annuity mode H A M HAM road నిర్మించేందుకు కాంట్రాక్టర్లు ముందుకొస్తారు. ప్రభుత్వం నలభై శాతం వ్యయాన్ని భరిస్తుంది, మిగతా అరవై శాతాన్ని కాంట్రాక్టు సంస్థ పెట్టుకుంటుంది. రిటర్న్స్ ఉంటాయి కాబట్టి ప్రభుత్వం మిగతా మొత్తాన్ని దశల వారీగా వడ్డీతో సహా చెల్లిస్తుంది. ఇప్పుడు ఈ హామ్ విధానాన్ని అనుసరించేందుకు ఎన్హెచ్ఏఐ ఏర్పాట్లు చేస్తుంది. హామ్ విధానం ఒకటి ఇది, అంటే నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, అరవై పర్సెంట్ ఆ నిర్మాణ సంస్థనే కట్టుకుంటుంది. ఆ అరవై పర్సెంట్ను ప్రభుత్వం టోల్ రూపంలో వసూలు చేసుకుంటూ ఆ నిర్మాణ సంస్థకు అరవై పర్సెంట్ను తిరిగి చెల్లిస్తుంది విత్ ఇంట్రెస్ట్, వడ్డీతో సహా చెల్లిస్తుంది. అదొక విధానం, హామ్ విధానం. ఇది కాకుండా ఇంకోటి ఏంటంటే B O T, built and operator transfer పద్ధతి. ఇది చాలా రోజుల నుంచి ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి, ఆల్మోస్ట్ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి. కేంద్ర ఉపరితల శాఖ, రవాణా శాఖ ఏఐని తాజాగా ఆదేశించింది. లేటెస్ట్గా బీఓటీ కూడా పరిశీలించండి అని చెప్తుందంట. బీఓటీ పద్ధతిలో రోడ్డు నిర్మాణ వ్యయాన్ని పూర్తిగా నిర్మాణ సంస్థనే, అంటే ప్రభుత్వం మీద భారం ఉండదు, మొత్తం ఆ నిర్మాణ సంస్థనే తెచ్చుకుంటుంది, కట్టేస్తుంది. కానీ తర్వాత వాహనదారుల మీద టోల్ బాదుడు బాదుతుంది.
సో అది జరగబోతుంది. ఎంత మొత్తం అంటే దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు. దీనికి ఉదాహరణ చెప్తాను, నాకు అసలు దగ్గర మండిపోతుంది ఒక్కోసారి. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే ఏం బస్సులు కిలోమీటర్కు రెండు రూపాయల చిల్లరన. అసలు దాన్ని ఓకే చేసిన ఆ గత ప్రభుత్వాన్ని మాత్రం ఖచ్చితంగా తప్పుపట్టాలి. ఇవాళ తిరుగుతుంటే వాళ్ళు అయిపోయింది, ఏడు వేల కోట్లకు దాన్ని టెండర్కి ఇచ్చేశారు, వాళ్ళు వసూలు చేస్తున్నారు. మొన్న అబ్నార్మల్గా పెంచారు. ఒకరోజు ఒక టూ వన్ మంత్ బ్యాక్ అనుకుంటాను, ఒకరోజు నాకు బొంగళూరు ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్లో ఎక్కి కంప్లీట్గా అవుట్ తిరిగేసి ఇటు పటాన్చెరు రూట్లో దిగాల్సి వచ్చింది. ఆ రోజు ఏదో వర్క్ మీద దాదాపు డెబ్బై తొమ్మిది ఎనభై కిలోమీటర్లు దిగుతుంది. కట్ చేస్తే నూట ఎనభై రూపాయలు ఫట్ మనీ కొట్టేసింది ఫాస్టాగ్లో. అంత ఖర్చు అసలు, ఇన్ని లక్షలాది వెహికల్స్ అంటే ఒక శాస్త్రీయ పద్ధతిలో జరగదు. ఆ టెండర్ కొట్టే సంస్థ నుంచి మరి ఎంత తీసుకుంటారో ఏమో తెలియదు, కానీ వచ్చే పదేళ్ళు వాళ్ళు విపరీతంగా సంపాదించుకుంటారు. వాళ్ళు పెట్టేది ఏడు వేల కోట్లు కూడా, కానీ నాకు తెలిసి ఒక లక్ష కోట్లు సంపాదిస్తారేమో ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన టోల్ వసూలు చేస్తున్న సంస్థ. ఆ వెహికల్స్ అద్భుతంగా, అసలు ఔటర్ రింగ్ రోడ్ అయిన కొత్తలో మనకు ఒక కిలోమీటర్కి ఒక వెహికల్ కనిపించేది, ఇప్పుడు ఫర్లాంగ్కు పది వెహికల్స్ కనపడుతున్నాయి. అట్లా అంత రద్దీ పెరిగింది దాని మీద. అది సరిగ్గా శాస్త్రీయంగా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వెహికల్స్ మూమెంట్ని తక్కువ చూపిస్తారు. తక్కువ వెహికల్స్ వెహికల్స్ తిరుగుతున్నాయి, మాకు ఎక్కువ కాలంలో ఈ అమౌంట్ రాదు అనే ఉద్దేశంతో మేనేజ్ చేసుకొని అటు అధికారులను ఇటు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని మేనేజ్ చేసుకొని ఔటర్ రింగ్ రోడ్ టోల్ కట్టబెట్టేశారు. జస్ట్ ఏడు వేల కోట్ల రూపాయల ప్రభుత్వానికి ఇస్తుంది ఆ సంస్థ, వాడు లక్ష కోట్లు సంపాదిస్తాడు ఖచ్చితంగా. ఆ వెహికల్స్ అవి చూస్తుంటే తెలిసిపోతుంది. మన దగ్గర నుంచి ఇంత పోతుంటే ఇక పెయిన్ ఎలా ఉంటుంది. సో ఈ బీఓటీ విధానాన్ని అనుసరిస్తే మాత్రం వాహనదారులకు బాధ తప్పదు. ఇప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తున్నది రెండు రకాలు, అయితే హ్యామ్ లేదా బీఓటీ. పూర్తిగా నిర్మాణ సంస్థ భరించే పరిస్థితి, ప్రభుత్వం భరించే పరిస్థితి లేదు, నిర్మాణ సంస్థ భరించే పరిస్థితులు లేదు. సో జరిగేది ఏంటి, మ్యాక్సిమం హ్యామ్ జరిగితే మాత్రం కొద్దిగా సేఫ్ మనం. ఎందుకంటే అప్పుడు కూడా ఇంకొక ప్రమాదం ఉంటుంది, చెప్తాను నేను. హ్యామ్ ప్రకారం జరిగితే ప్రభుత్వం ఫార్టీ పర్సెంట్, నిర్మాణ సంస్థ అరవై పర్సెంట్ పెట్టుకుంటుంది. ఆ అరవై పర్సెంట్ను ప్రభుత్వం ఏం చేస్తుందంటే నిర్మాణం పూర్తయిన తర్వాత టోల్ ఏదైనా ఒక సంస్థకు కట్టబెట్టి ఆ సంస్థ ఇచ్చే డబ్బులతోని ఈ నిర్మాణ సంస్థకు అమౌంట్ బదిలీ చేస్తారు విత్ ఇంట్రెస్ట్, వడ్డీతో సహా చెల్లిస్తారు. కానీ ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు ఆ టోల్ వసూలు చేయడానికి ఎంపిక చేసే ఏజెన్సీ ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ తరహాలో జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు వెహికల్ నెంబర్ తక్కువ చూపిస్తారు, మాకు చాలా కాలం పడుతుంది అమౌంట్ రావడానికి అని చెప్పి ఒక బిల్డప్ ఇస్తారు. దానికి అధికారులను మేనేజ్ చేసుకుంటారు, అధికారంలో ఉన్న వాళ్ళను మేనేజ్ చేసుకుంటారు. చేసుకొని దాన్ని అబ్నార్మల్గా టోల్ ఫీజును నిర్ణయిస్తారు. అబ్నార్మల్గా టోల్ ఫీజు తీసుకున్నందుకు అందరూ లాభపడతారు, అధికారులు, అధికారంలో ఉన్నవాళ్ళు వాళ్ళు లాభపడతారు. అంతిమంగా వాహనదారుల మీద పడుతుంది. సో హ్యామ్ విధానంలో ఆ ప్రాబ్లం ఉంటుంది, బీఓటీ విధానంలో అయితే ఇక మరీ ఘోరంగా ఉంటుంది, మరీ ఘోరంగా ఉంటుంది. సో ఏదైనా కూడా జనాలకు బాధుడు మాత్రం ఖాయం. ఉత్తర భాగానికి సంబంధించి ఇప్పుడు బీఓటీ పద్ధతిలో వెళ్తారా, హ్యామ్ పద్ధతిలో వెళ్తారా, లేకపోతే ముందనుకున్న పద్ధతిలో పెడతారా అనేది తేలాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వీక్ అంటే మే లాస్ట్ వీక్లో దీనికి సంబంధించి జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ National Highway Authority of India ఒక కీలకమైన సమావేశాన్ని నిర్వహిస్తుంది. అందులో హ్యామా బీఓటీ అనేది తేలడానికి అవకాశం ఉంది. దానికి తోడు మొన్న ఈ మధ్యనే జూన్ పద్దెనిమిది వరకు ఈ టెండర్లను దాఖలు చేయడానికి, మళ్ళీ బిడ్లను దాఖలు చేయడానికి టైం ఎక్స్టెండ్ చేశారు. జూన్ పంతొమ్మిది టెండర్లను ఓపెన్ చేస్తానంటున్నారు. బట్ టెండర్లు ఓపెన్ చేస్తారా, మళ్ళీ వాయిదా పెడుతుందని చెప్పలేము. ఎందుకంటే ఈలోగా కేంద్ర కేబినెట్ ఈ ఉత్తర భాగానికి సంబంధించి పర్యావరణ శాఖ ఇచ్చిన అనుమతులను, అదే రకంగా అటవీ శాఖ ఇచ్చిన అనుమతులను రాటిఫై చేయాల్సి ఉంటుంది, ఆమోదించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈలోగా కేంద్ర కేబినెట్ కనుక ఆ నిర్ణయం తీసుకుంటే జూన్ పంతొమ్మిదవ తేదీన ఈ టెండర్లను ఓపెన్ చేసే అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఈలోగా ఈ బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ పద్ధత లేకపోతే హ్యామ్ పద్ధత అనేది ప్రభుత్వం ఎన్హెచ్ఏఐ ఫైనల్ డిసిజన్ కూడా తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఇది రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి వచ్చిన కీలకమైన సమాచారం. సో ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను పంచుకోవడం ద్వారా నన్ను ఎంకరేజ్ చేయమని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.